ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. Lesson number thirty four astrology Bharani నక్షత్రం పార్ట్ టూ స్త్రీ జాతకం. ఒకటి, భరణి నక్షత్రం వారు ప్రేమ స్వరూపులు. రెండు, చేతకానితనం బలహీనతలు వీరికి తెలియవు. మూడు, వీరు ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. నాలుగు, జీవితంలో అత్యధిక భాగం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. Battula Srikrishna Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti channel. Om Shri Panchamukeshwara Jyotishyapeetham, Rajamahendravaram, nine double four zero two double five double six nine. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోలను ప్రజెంట్ చేసుకున్నాము. అందులో educated videos, educational videos, astrology అంటే జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలుసుకున్నాము, తెలుసుకుంటూనే ఉంటాము, తెలుసుకుంటూ ఉంటాము. అయినట్టయితే ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క నేను స్వానుభవంతో కొన్ని చెప్తున్నాను, అనుభవంతో కొన్ని చెప్తున్నాను, శాస్త్రాన్ని పునిగిపుచ్చుకోండి కొన్ని చెప్తున్నాను. ఏది ఏమైనప్పటికైనా సరే భాషా సౌందర్యం కంట భావం ముఖ్యంగా చూడండి, అన్ని విధాలు కూడా మనకు బాగుంటుంది. అయినట్టయితే ఈ యొక్క ఇవాళ మనం చెప్పుకునే వీడియోల్లో మన భరణి భరణి నక్షత్రం ఒకటో భాగం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు భరణి నక్షత్రం రెండో భాగం, ఇందులో స్త్రీ జాతకం గురించి చెప్పుకున్నాం. అంటే భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు స్త్రీలు ఏ విధంగా ఉంటారు అన్న దాని గురించి మనం చెప్పుకున్నాము. చెప్పుకున్నట్టు మనకు అన్ని విధాలు బాగుంటుంది. ఈ యొక్క భరణి నక్షత్రంలో పుట్టిన స్త్రీలు అలంకార ప్రియులు, ఆభరణ ప్రియులు. అంటే అనేక రకాల ఆభరణాలని, అలంకరణల్ని వీళ్ళు కోరుకుంటారు. ఈ యొక్క ఆభరణాలు కూడా వీళ్ళు తరచుగా ఫ్రీక్వెంట్గా మారుస్తూ ఉంటారు. ఎక్స్చేంజ్ ఆఫర్లో కూడా తీసుకుంటూ ఉంటారు. వీళ్ళకి శుక్రుడు అధిపతి కాబట్టి, ఈ యొక్క శుక్రగ్రహ అధిపతి కాబట్టి, దీనికి సౌందర్య పిపాసకుడు కాబట్టి శుక్రగ్రహ అలంకార ప్రియుడు కాబట్టి వీళ్ళు అలంకార వైపు దృష్టిని కేంద్రీకరిస్తారు. వీళ్ళు అనేక రకాలుగా అలంకరించుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఆర్థికంగా బాగున్నా బాగోకపోయినా అలంకారం అంటే వీళ్ళకి చాలా ఇష్టం. కనీసం వన్ గ్రామ్ గోల్డ్ అయినా వాళ్ళు పెట్టుకుంటారు. లేదా అన్నట్టయితే ఇమిటేషన్ ఆభరణాలు పెట్టుకుంటుంటాడు పెట్టుకుంటారు. లేదంటే లామినేటెడ్ ఆర్టికల్స్ కూడా వీళ్ళు ధరిస్తూ ఉంటారు. వీళ్ళకి అంత ఆభరణాలంటే చాలా ఇష్టము, ఇష్టదాయకంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఆభరణాల్లో వీళ్ళు కొత్త కొత్త పంతలు తొక్కుతూ ఉంటారు. కొత్త కొత్త ఆభరణాలని వీళ్ళు స్వీకరిస్తూ ఉంటారనమాట. వీరు అలంకరణ కూడా ఆ విధంగానే చేసుకుంటుంటారు. ఒక చీర కట్టుబడిలో కానీ లేదా అన్నట్టయితే వస్త్ర దారంలో కానీ వీళ్ళకు వీరే సాటి. వీళ్ళు ఆభరణాలని అలంకరణకి ఇచ్చినంత ప్రాధాన్యం ఇంక ఏ నక్షత్రం వారు కూడా ఎవరు అంటే ఆశ్చర్యపడక్కర్లేదు. అయితే వీళ్ళకి ఉన్నంత వరకు కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా నీట్గా ఉంచుకుంటారు. ఉన్న దాంట్లోనే ఒక తక్కువ రకం చీరలోనే ఎక్కువ యొక్క సౌకర్యాన్ని వీళ్ళు కలగజేస్తారు. ఎక్కువగా అలంకరించుకుంటారు, ఆనందం చేస్తుంటారు. వీరు అలంకార ప్రియులు, తర్వాత ఆభరణ ప్రియులు అని వేరే చెప్పక్కర్లేదు. అయితే వీరికి ప్రేమ హృదయం కలవారు. వీళ్ళకి కానీ ప్రేమ కానీ కలిగినట్టయితే అది ఒక ఉప్పెనలాగా వస్తుంది. ఎవరినైనా సరే ఒక తండ్రిని ప్రేమించిన ఉప్పెనలాగా వస్తుంది, తల్లిని ప్రేమించిన ఉప్పెనలాగా వస్తుంది, భర్తని ప్రేమించిన ఉప్పెనలాగా వస్తుంది, పిల్లలని ప్రేమించిన ఉప్పెనలాగా వస్తుంది. వీళ్ళ ప్రేమ ముందర అందరి ప్రేమ బలాదూర్. వీళ్ళు ఆ యొక్క ప్రేమని, ఇటువంటి ప్రేమని ఎవరు కూడా చూడలేరు. అందుకే భరణి నక్షత్రం అమ్మాయిని వివాహం చేసుకున్నారు అన్నట్టయితే ఈ యొక్క ఆ అబ్బాయి జీవితం సుఖదాయకంగా ఉంటుంది. ఆ అబ్బాయికి ప్రేమ అంటే ఏంటి నేర్పుతారు వీళ్ళు. వీళ్ళ ప్రేమ హృదయం గలవారు. వీళ్ళకి ప్రేమలో కొత్త పంతలు తొక్కుతూ ఉంటూ ఉంటారు. తర్వాత ఎక్కువగా ప్రేమికులు కూడా భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అయి ఉండటం ఇందులో విశేషం. అయితే ఈ యొక్క శుక్రుడు ప్రేమకు కారకుడు. ప్రేమ అన్నది వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి. నిజంగా వీళ్ళెంత అమాయకులు అన్నట్టయితే చాలా చాలా అమాయకులని చెప్పాలి. వీళ్ళు ప్రేమించినట్టుగా సృష్టిలో ఎవరు ప్రేమించరు. ఆ యొక్క భర్త మీదనే ప్రేమని అపారంగా కురుస్తూ కురిపిస్తారు. అదేవిధంగా లైఫ్ పార్ట్నరు భరణి నక్షత్రంలో పుట్టిన అబ్బాయి అయినప్పటికైనా సరే వీళ్ళు భార్య పట్ల ప్రేమని విశేషంగా చూపిస్తూ ఉంటాడు. అది ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవడం వల్ల ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మగవాళ్ళకి వాళ్ళు ఎక్కువగా ప్రేమిస్తారు. వాళ్ళ ప్రేమని ఎప్పుడు కూడా శంకించొద్దు. వాళ్ళ నిజమైన ప్రేమ, నిష్కలంకమైన ప్రేమ, వాళ్ళ ప్రేమ హృదయ అంతరాల నుంచి బయటకు వచ్చేది. అటువంటి భరణి నక్షత్రం వాళ్ళకి ఆ యొక్క ప్లస్ పాయింట్, ఆ యొక్క వరాన్ని భగవంతుడు ఇచ్చాడని చెప్పాలన్నమాట.
వీళ్ళు జీవితంలో అత్యధిక భాగము ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారనమాట. అంటే వాళ్ళకి ధనం ఉందా లేదా అన్నది కాదు, సిరి సంపదలు ఉన్నాయా లేదా అన్నది కాదు, కారులు ఉన్నాయా భాగం భాగం ఉందా లేదా అన్నది కాదు, కానీ తనకు ఉన్న దాంట్లోనే వాళ్ళు ఉత్సాహంగా గడుపుతారు, ఉల్లాసంగా గడుపుతారు. ప్రతి దానిని కూడా టేక్ it ఈజీగా తీసుకుంటారు. ఎవరైనా తనను విమర్శించినప్పటికైనా సరే టేక్ it ఈజీగా తీసుకుంటారు. తీసుకోండి ఎక్కువ జీవితాన్ని ఎక్కువ పాళ్ళు నవ్వుతూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళ ఉత్సాహం వాళ్ళని మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే ఏంటి ఎంత కష్టకాలంలో కూడా ఇలా నవ్వుతూనే ఉన్నారు. సారీ, నవ్వటం కాదు, అదే ఉల్లాసంగానే ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. కారణం ఆ ఉత్సాహం అన్నది, ఉల్లాసం అన్నది భగవంతుడు వారికి ఇచ్చిన వరం అని మనం చెప్పక తప్పదు. ఎందుకంటే నిజంగా అటువంటి వాళ్ళని చూస్తుంటే జీవితం కూడా మనం ఇలాగే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటే బాగుంటుంది, మనకి ఏ బీపీలు ఏ షుగర్లు ఏమి రావు అని మనం అనుకుంటాము. అలాగని వాళ్ళని అంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారని మనము ఏమి కూడా శంకించక్కర్లేదు. వాళ్ళ యొక్క లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ధనం ఉన్నా ధనం లేకపోయినా ఒక స్టోరీ చదువుతారు, స్టోరీలో నిమగ్నం అయిపోతారు అనమాట. ఒక భర్త ప్రేమని పూర్తిగా పొందుతారు, తండ్రి ప్రేమను పూర్తిగా పొందుతారు, తల్లి ప్రేమను కూడా పూర్తిగా పొందుతారు, కొడుకులు కూతుళ్ళ ప్రేమని అత్తమామల ప్రేమను కూడా పూర్తిగా పొందుతారు. ఎంత కష్టకాలంలోనైనా సరే వాళ్ళకి ఎంత బాధ వచ్చినా ఉత్సాహంగా ఉల్లాసంగా కనిపిస్తుంటారు. అది వాళ్ళ జన్మ హక్కు, అది వాళ్ళ ఒక్కరికే సాధ్యం, ఇంకెవరికి కూడా సాధ్యం కాదనమాట. ఇకపోతే ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా కనిపిస్తుండే వీళ్ళకి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఏ పని అయినప్పటికైనా తన భుజస్కంధాల మీద వేసుకుంటారు. తన భుజస్కంధాల మీద వేసుకుని ఎంత పెద్ద కఠినమైన పని అయినా సరే తన భుజస్కంధాల మీద వేసుకుని చేస్తారు. చేసి సక్సెస్ రేటు చాలా బాగా చేస్తారనమాట. అంత సక్సెస్ రేటు ఎవరికి రాదు. ఎందుకంటే సాధారణంగా ఒక పని చేయాలన్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా చాలా ఆలోచన చేస్తారనమాట. ఈ పని చేస్తే నాకు ఏంటి లాభం, ఈ పని చేస్తే ఏంటి నష్టం, ఈ పని చేస్తే ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అని ఆలోచన చేస్తారు. కానీ ఇక్కడ భరణి భరణి నక్షత్రం వాళ్ళు ఈ పని చేస్తే నాకు లాభం ఏంటి అని ఆలోచన చేయరు, నాకు నష్టం ఏంటి అని ఆలోచన చేయరు. దీనివల్ల వచ్చే ఫలితాలు, యాక్షన్స్, రియాక్షన్స్ కూడా వాళ్ళు ఏ విధంగా ఆలోచన చేయరు. కారణం అది భరణి నక్షత్రం యొక్క గొప్పతనం. వీరు చూడండి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుందండి వీరి ప్లస్ పాయింట్. అక్కడ ఆ ప్లస్ పాయింట్ ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా ఆ పనిని తన భుజస్కంధాల మీద వేసుకోండి చేయగలరు. ప్రతి పనిని కూడా వీరు ప్రేమిస్తారనమాట. వీళ్ళకి ప్రేమేక హృదయం ఉంది కాబట్టి వీళ్ళు త ప్రతి పనిని కూడా ప్రేమిస్తారు. ప్రేమించినప్పుడు ఎప్పుడైతే పనిని ప్రేమించామో ఆ పని తప్పనిసరిగా మనం చేయగలము. పనిని పనిని పనిలాగా చూసుకున్నట్టయితే మనం చేయలేం. పనిని కానీ ప్రేమ గుణంతో చూస్తే మనం చేయగలం. ఆ యొక్క ప్రేమ గుణం వీరికి ఉంది కాబట్టి, ఆ ఉత్సాహంగా ఉల్లాసం అన్నది జీవిత లైఫ్ వీళ్ళకి ఉంది కాబట్టి వాళ్ళు ఏంటంటే ప్రతి పనిని కూడా తన భుజస్కంధాల మీద వేసుకుని చాకచక్యంగా వాళ్ళు చేస్తారు, చేసి చూపిస్తారు, నెంబర్ వన్గా నిలుస్తారు అన్నమాట వాళ్ళు. అయితే వీళ్ళకి నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు కూడా జీవితంలో చేతగానితనం అన్నది కానీ బలహీనతలు అన్నవి కానీ ఏమి ఉండవు. వీళ్ళకి ఏ విధమైన బలహీనతలు ఉండవు. నేను ఇందాక చెప్పిన దాంట్లో వీళ్ళ ప్రేమిక స్వరూపులు అని చెప్పాను, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారని చెప్పాను, ప్రతి పని చేస్తారని చెప్పాను, అలంకార ప్రియులు, ఆభరణ ప్రియులు అని చెప్పాను. దీనివల్ల మీ అందరికి కూడా గమని వీళ్ళకి బలహీనతలు ఏమైనా ఉన్నాయేమో అనుకుంటారు. ఏమీ బలహీనతలు లేవు. వీళ్ళు ఎత్తుగలగానే పోతారు. ఏమంత తేడా వచ్చినప్పటికైనా సరే వాళ్ళ యొక్క స్నేహాన్ని వీళ్ళు మానేస్తారనమాట. అందుకేంటంటే భరణి నక్షత్రం వాళ్ళు పైకి ఆ విధంగా కనిపిస్తారు కానీ కానీ ఏ బలహీనతలకి వాళ్ళు లొంగారు, లొంగే అవకాశం ఏమి లేదనమాట. అయితే ఇందులో వీళ్ళకి చేతగానితనం అన్నది ఏమీ లేదు. ప్రతి పని కూడా చేసి చూపిస్తారు. ఎందుకంటే ఆ పని రాకపోయినప్పటికైనా సరే వాళ్ళు ఆ పనిని చేస్తారు. కారణం ఎలాగన్నట్టయితే నేను ఒక భరణి నక్షత్రం అమ్మాయికి ఒక సబ్జెక్ట్ గురించి నేను ఇచ్చాను. ఏమండి దీని యొక్క అర్థం నాకు తెలియలేదు, కాస్త మీరు చూసి పెడతారా చెప్తారా అని. ఒక ఐదు నిమిషాలండి అయింది. ఐదు నిమిషాలండి అని యాక్చువల్గా ఆ అమ్మాయి చదివింది ఇంటర్మీడియట్ చదివింది. ఆ అమ్మాయికి నేను ఇచ్చింది పెద్ద క్వశ్చనే ఇచ్చాను, చిన్న క్వశ్చన్ ఏం కాదు. అయితే ఆ అమ్మాయి చేస్తానంది. అయ్యింది, ఈ అమ్మాయి ఎలా చేయగలదు అని నేను ఆలోచన చేశాను. ఆ అమ్మాయి టక్టగా చూసుకుంది, సెల్లో సెర్చ్ చేసుకుంది, గూగుల్లోకి వెళ్ళిపోయింది, గూగుల్ సెర్చ్లో వికీపీడియాలోకి వెళ్ళిపోయింది, తెలుగు వికీపీడియాలోకి వెళ్ళిపోయింది, ఇంగ్లీష్ వికీపీడియాలోకి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి లింకులు తీసుకుంది, ఆ లింకులన్నీ ఓపెన్ చేసింది, అక్కడి నుంచి ఏమో ఆన్లైన్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఏంటంటే యూట్యూబ్లోకి వెళ్ళిపోయింది, యూట్యూబ్ నుంచి ఏవో రకరకాలుగా వెళ్ళిపోయింది. దానికి ఆన్సర్ కనిపెట్టింది. ఇదిగో అంకుల్ మీరు చెప్పిన దానికి ఆన్సర్ అని. అమ్మ నీకు తెలియదు, నీకంటే పెద్ద సబ్జెక్ట్ నేను ఇచ్చాను, నువ్వు ఎలా సాల్వ్ చేసావు అంటే, ఏం లేదు అంకుల్, ఒక where there is will there is way, మనసు ఉంటే మార్గం ఉంటుంది అంకుల్, మనసు ఉంది, నాకు మనసు ఉంది, మార్గం ఉంది. నేను మీ యొక్క విషయంలోనే కాదు అంకుల్, నేను ఎవరి విషయంలో అయినా సరే నేను ఆ విధంగా చేస్తాను, కానీ మిమ్మల్ని అంకుల్ అని పిలవకూడదు, మిమ్మల్ని గురువు గారని పిలవాలి అని నేను గురువు గారిని పిలుస్తాను అని అన్నమాట. ఆ అమ్మాయి అప్పుడు ఆశ్చర్యపోయాను నేను. ఆశ్చర్యపోయి అప్పుడు ఆ అమ్మాయి జాతకం వేసినప్పుడు ఆ అమ్మాయి భరణి నక్షత్రం నాకు తెలియంది. ఓహో ఇదా ఈ అమ్మాయిలో ఉండే టాలెంట్ అంటే చేతగాని పని తను ఏమీ లేదు అని చేతవచ్చు, ప్రతి పని చేతనవుద్ది, చేస్తుంది. వీళ్ళకి టాలెంటెడ్ పర్సన్స్, భగవంతుడు ఇచ్చిన వరము వీళ్ళకి అది, వీళ్ళకి అటువంటి వరాన్ని గిఫ్ట్గా ఇచ్చారు భగవంతుడు. అయితే భరణి నక్షత్రం వాళ్ళందరికీ కూడా ఎటువంటి వారాలు బాగా నడిచినట్టు ఎవరికి తెలియదు. కానీ వాళ్ళు దాన్ని సక్సెస్ రేట్ బయటకు తీయాలి. ఎందుకంటే జాతకం కానీ వీక్గా ఉంటే ఇవన్నీ కూడా మరుగున పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు లక్ష్మీదేవిని ఆరాధన చేసినట్టయితే లక్ష్య ఇది లక్ష్మి అంటే లక్ష్యము గలవాడే లక్ష్మి, లక్ష్యము గలది లక్ష్మి అంటే మీరు లక్ష్యాన్ని ఉంచుకోవాలి. కాబట్టి అందుకే భరణి నక్షత్రం వాళ్ళు లక్ష్మీదేవిని ఆరాధన చేయాలని చెప్పారనమాట. అటువంటి లక్ష్యం గలది ఈ అమ్మాయి అని నేను గ్రహించాను అనమాట. భరణి నక్షత్రం వాళ్ళకి చేతగానతనం అన్నది, బలహీనతలు అన్నవి వీరికి తెలియవు అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి, వీళ్ళకి పని ప్రారంభం చేస్తే వీలైనంత వరకు త్వరలోనే ముగిస్తారు ఆ పని. కారణం ఏంటంటే వీళ్ళకి ముందర మైండ్ వర్క్ చేసుకుంటారు, తర్వాత టేబుల్ వర్క్ చేసుకుంటారు. ఈ రెండింటికి కూడా కోయిన్సైడ్ చేస్తారు. అప్పుడు పని సక్సెస్ అవుతుంది. వీళ్ళకి ముందర ఫస్ట్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ. ఎక్కడైతే కాన్సన్ట్రేషన్ ఉందో, ఏకాగ్రత ఉందో ఆటోమేటిక్గా ఆ యొక్క పని, ఆ యొక్క సొల్యూషను మనకి తెలుస్తుంది అనమాట. ఆ సొల్యూషన్ తెలవటం మనకి ఏకాగ్రత ఉండటం వల్ల. ఏకాగ్రత ఎలా వస్తుంది అన్నట్టయితే ఆ పని మీద ధ్యానం పెట్టడమే. ఇప్పుడు మనకి ఆ భోజనం మీద ధ్యానం పెట్టాలి, భోజనం తినాలి అన్నట్టయితే ఆ యొక్క భోజనం మనకి వంటికి పట్టాలి అన్నట్టయితే భోజనం మీద ధ్యాసతో భోజనాన్ని తలుసుకుంటూ భోజనం చేసేటప్పుడు ఇతరులతో ఏం మాట్లాడకూడదు. అదేవిధంగా పడుకునేటప్పుడు ఆ నిద్ర మనకి సుఖాన్ని ఇవ్వాలి అన్నట్టయితే ఆ నిద్ర మీద ధ్యానం పెట్టి ఆ నిద్ర ఇవ్వాలి. అదేవిధంగా మైథునం అన్నట్టయితే భార్యాభర్తల సంగమం కూడా ఒకటి ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఉద్యోగం చేసే విధానం, తర్వాత విద్యాభ్యాసం. విద్య కూడా అభ్యాసం చేసేటప్పుడు విద్య మీదే ఆగ దృష్టి ప్రేమి పెట్టినట్టయితే ఆటోమేటిక్గా మనకి ఏకాగ్రత వస్తుంది. దీనికి అంతటికీ కారణం ప్రేమ. ప్రతి దాని మీద, మన పని మీద మనం మన పనిని మనం ప్రేమించాలి. మనం తినే అన్నాన్ని మనం ప్రేమించాలి. మనం నడిచే నడకను మనం ప్రేమించాలి. దాని తర్వాత మనం పడు పడుకోవటం, నిద్ర అవ్వటం, ఆ నిద్రను కూడా మనం ప్రేమించాలి. మైథునం అంటే భార్యాభర్తల సంగమం, దాన్ని కూడా మనం ప్రేమించాలి. అదేవిధంగా ఒక వ్యక్తితో మాట్లాడటం ప్రేమించాలి. ఒక వ్యక్తితో స్నేహం చేయడం మనం ప్రేమించాలి. అంటే ప్రతి దానిని కూడా ప్రేమగా చూసినట్టయితే మనకి ఏకాగ్రత కలుగుతుంది. ఏకాగ్రత ఎప్పుడైతే కలిగిందో మనకి పని సక్సెస్ అవుతుంది. అది భరణి నక్షత్రం వాళ్ళకి ప్రేమ స్వరూపం కాబట్టి వాళ్ళు ఆ పనిలో ఏకాగ్రత ఉంటుంది కాబట్టి, ఆ పనిలో ప్రేమ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ యొక్క ఏకాగ్రత వచ్చి ఆ పనిని సాధించగలరని నేను చెప్తున్నాను అన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి వీలైనంత వరకు నమ్మిన వారికి ప్రాణం ఇస్తారు. ఎందుకంటే తను ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నమ్మిన వారిని ఒక్కసారి వీరు నమ్మారు అన్నట్టయితే కొన్ని వేల జన్మల వరకు కూడా ఆ వ్యక్తిని వీళ్ళు గుర్తుపెట్టుకుంటారు. బహుశా ఆ వ్యక్తి మోసం చేసినప్పటికైనా సరే ఆ వ్యక్తిని ప్రేమిస్తూనే ఉంటారు. అంటే ఆ వ్యక్తి సరే ద్వేషింపబడినా వాళ్ళు ఆ వ్యక్తిని ప్రేమిస్తూ ఉంటారు అనమాట. ఒక్కసారి నమ్మితే వాళ్ళు వెయ్యి జన్మల వరకు కూడా ఆ వ్యక్తిని వదలరు. అటువంటి అటువంటి శక్తివంతులు భరణి నక్షత్రం వాళ్ళు. అటువంటి గుణగణాలు భగవంతుడు వాళ్ళకి ప్రసాదించాడని చెప్పాలి. తర్వాత మళ్ళీ ప్రేమ పెళ్లి విషయంలో వీరు చొరవ తీసుకుంటారు. అంటే బహుశా ఎవరినైనా ప్రేమించారు అనుకుందాం, ప్రేమిస్తే వాళ్ళు చొరవ తీసుకోండి వాళ్ళని ప్రే పెళ్ళి వివాహం చేసుకోవడానికి సమస్యలు అవుతుంటారు అన్నమాట. అంటే ఒకవేళ వివాహం అయ్యాక నిశ్చితాంబూలాలు అయ్యాక ఆ అబ్బాయిని ప్రేమించారనుకో, ఆ అబ్బాయిని వివాహం చేసుకుంటారు. తర్వాత ఆ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాక ఆ అబ్బాయిలో కానీ చెడ్డ గుణాలన్నీ కనిపెట్టినట్టయితే దానిని ప్రేమ తన ప్రేమతోటి మంచిగా మార్చుకుండి తన వైపుకి తిప్పుకునే అవకాశం ఉంది. ప్రేమ పెళ్లి విషయంలో వీళ్ళు తీసుకున్న చొరవ ఇంకెవరు తీసుకోరని చెప్పాలి. మిగిలిన వారికి అంతా కూడా భయం ఉంటుంది, వీళ్ళకి అందరూ ఆ విషయంలో ఉండే భయం ఏమాత్రం ఉండరనమాట. వీళ్ళు ప్రతిదీ కూడా ప్రాక్టికల్ ఆలోచన చేస్తారు. విచక్షణ గుణం, క్రియాశీలత వీళ్ళకు ఉందన్నమాట. ప్రతి పని కూడా ప్రాక్టికల్ అని ఆలోచన చేస్తారు. ఇది ఏ విధంగా ఉంటే ఎలా ఉంటుంది, ఆ విధంగా ఉంటే ఎలా ఉంటుందని ఆలోచన చేస్తారు. విచక్షణ జ్ఞానం, విచక్షణ గుణం, క్రియాశీలత అనే వీళ్ళకి జన్మ హక్కులు వీళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు కూడా మనం ప్రాక్టికల్ అయినా ఆలోచన చేయాలి, అంతేగాని ఇంకో రకంగా ఆలోచన చేయటం ఏమాత్రం కూడా మంచిది కాదు. అది భరణి నక్షత్రం వాళ్ళు చేస్తారు, చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళకి అయినట్టయితే లైఫ్ పార్ట్నర్ వల్ల అనేక కష్ట నష్టాలు వీళ్ళకి కలుగుతాయి, కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక సెలబ్రిటీ ఉన్నారు, ఒక సినిమా యాక్టర్ ఉన్నారు, వాళ్ళ యొక్క హస్బెండ్ వాళ్ళ ఆవిడ చాలా కష్ట నష్టాలు పడింది. అయినప్పటికన్నా భర్తని ప్రేమిస్తూనే ఉందన్నమాట. ఆవిడ ఏ తప్పుడు దారిలో వెళ్ళలేదు. భర్త ఈవిడ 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 సంపాదన చూసి భర్త సంపాదన ఆఫ్ చేశాడనమాట. ఏనే ఏది ఏమైనప్పటికైనా సరే వాళ్ళు చిక్కుల్లో పడ్డప్పటికైనా సరే భర్త మూలకంగా, లైఫ్ పార్ట్నర్ మూలకంగా వీళ్ళు చిక్కుల్లో పడ్డా ఆ చిక్కుల్ని చాకచక్యంగా తీసి బయటపడేసి వాళ్ళు మళ్ళీ లైఫ్ సరిగ్గా చేసుకుంటారు. అది ఒక సెలబ్రిటీ ఆ విధంగా ఉంది. ఆ సెలబ్రిటీ పేరు చెప్పడం నాకు అనవసరం, చెప్పకూడదు, గోప్యంగా ఉంచాలి, గోప్యంగా ఉంచడం అన్నమాట. అని లైఫ్ పార్ట్నర్ వల్ల వీళ్ళు కొంచెం చికాకులు పడే అవకాశాలు ఉన్నాయి. కారణం వీళ్ళ ప్రేమను ఎవరు భరించలేరు కాబట్టి. నెక్స్ట్ వీళ్ళకి వైరాగ్యం కూడా అధికంగా ఉంటుంది, అంటే దైవధ్యాస కూడా అధికంగా ఉంటుంది. వీళ్ళకి ప్రేమ గుణం ఉంది కాబట్టి వీళ్ళు దేవుణ్ణి కూడా ప్రేమిస్తారు. కొంత కొంతమంది వ్యక్తులు, స్త్రీలు దేవుణ్ణి భర్తగా పొందిన వాళ్ళు ఉంటారనమాట. దేవుణ్ణి విశేషంగా ప్రేమించి ఆ దేవుడు తన యొక్క భర్తలో కూడా ఆ యొక్క దేవుని యొక్క రూపాన్ని చూసుకున్న వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. తర్వాత ఆ దేవుడినే ప్రేమించి ఆ దేవుడినే అనేక విధాలుగా ఊహించుకుంటూ ఆనందించుకుంటూ కాలం గడిపిన వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు అని నేను చెప్తున్నాను. ఈ రోజుల్లో ఎప్పుడు కూడా ఉన్నారనమాట.
నెక్స్ట్ వీళ్ళకి రాజకీయాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రాజ ఎంత రాజకీయాల్లో సక్సెస్ అవ్వాలనుకున్నప్పటికైనా సరే కొంతమంది అవ్వలేకపోవచ్చు, కానీ వీళ్ళు అవుతారు. కారణం వీళ్ళదంతా కూడా నవ్వుముఖం, వీళ్ళు వైరాగ్యంతో ఉంటారు. తర్వాత నెక్స్ట్ వీళ్ళ ప్రేమను పంచుతారు, వీళ్ళకి ఏకాగ్రత ఉంటుంది, వీళ్ళు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుస్తానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళకి రాజకీయాలు కూడా వంటపడతాయి, రాజకీయాలు వీళ్ళ సక్సెస్ రేటు బాగుంటుంది. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే భరణి నక్షత్రం వాళ్ళని టోటల్గా సాముదాయకంగా చెప్పాలంటే వీరు ప్రేమస్వరూపులు. వీరు నియమించిన ప్రేమస్వరూపులు సృష్టిలో ఎవరు లేరు అని చెప్పాలి. అది భరణి నక్షత్రాలు వాళ్ళకి ఒక్కళ్ళకే అంకితం. భగవంతుడు వాళ్ళకే ఇచ్చాడు ఈ యొక్క ప్రేమ హృదయాన్ని. తర్వాత వీళ్ళు అలంకార ప్రియులు, తర్వాత ఆభరణ ప్రియులు, వీరు ప్రతి పని కూడా సక్సెస్ చేస్తారు. కాబట్టి భరణి నక్షత్రం స్త్రీ జాతకులకి నేను మరొక్కసారి వందనాలు సమర్పించుకుంటాను. అమ్మా, మీలాంటి ప్రేమ హృదయం గలవారు ఈ సృష్టిలో ఉన్న ఉంటా అన్నది. అందుకేనేమో ఈ సృష్టి ఇంకా ఎలా సాగుతుంది, ఈ భూమి ఇంకా తిరుగుతుంది, ఈ యొక్క ప్రకృతి అంతా ఏ విధంగా ఉంది. మీ వల్లనే, భరణి నక్షత్రం వాళ్ళ వల్లనే ఈ యొక్క విశ్వాంతో కూడా ఈరోజు కూడా సక్రమంగా తన పనిని తను నెరవేర్చుకుంటుందన్నమాట. ఎటువంటి కుళ్ళు కల్మషం ఉన్న ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో మీలాంటి వాళ్ళు ఉండటం అన్నది మీ వలన మాకు చాలా మంచి కలుగుతుంది. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. భరణి నక్షత్రం శ్రీ జాతకులకి శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసం సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమ శివాయ నమ. ఓం సాంబ సదా శివాయ నమ. ఓం నమ శివాయ నమ.